కార్తీక మాసం మన హిందువులకు ఒక పెద్ద ముప్పై రోజుల పండగ. కార్తీక మాసం అనగానే గుర్తుకు వచ్చేది దీపాలు, వెలుగు, దానం, వ్రతాలు, భక్తి, పుణ్యం. శ్రీమాత్రే నమః. Durgamma two nine three nine ఛానల్కి స్వాగతం. కార్తీక మాసం అనగానే మనకు మొదటిగా గుర్తుకు వచ్చేది దీపారాధన, దీపదానాలు, నది స్నానాలు మొదలైనవి. ఈ కార్తీక మాసంలో దీపారాధనకి ఈ కార్తీక మాసంలో ఎక్కువ ప్రాధాన్యత ఉన్నది. దీపం సాక్షాత్తు ఆ భగవంతుని స్వరూపం. మరి ఈ దీపారాధనకు ఉపయోగించే ఒక్కొక్క రకమైన నూనెకు ఒక్కో రకమైన ప్రయోజనాలు ఉన్నాయని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అందరూ ఈ వీడియోకి లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. కార్తీక మాసంలో చేసే దీపారాధన వల్ల సర్వ పాపాలు హరింపబడి అష్టైశ్వర్యాలు లభిస్తాయి అని నమ్ముతారు. ముఖ్యంగా ఈ మాసంలో బియ్యం పిండి, గోధుమ పిండితో చేసిన దీపాల్లో లేదా మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసి ఒత్తులతో దీపాలు వెలిగిస్తే మీకున్న సమస్త దోషాలు తొలగిపోయి సుఖ సంతోషాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. మామూలుగా దీపారాధనకు ఆవు నెయ్యి శ్రేష్టమని చెబుతారు. ఆవు నెయ్యి ఉపయోగించి దీపం వెలిగించడం వల్ల ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి. ఆవు నెయ్యి దొరకని పక్షంలో నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించవచ్చు. ముఖ్యంగా శనిగ్రహ దోషాలతో బాధపడేవారు నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించాలి. దీనివల్ల మనకు ఎదురయ్యే కష్టాలు తొలగిపోతాయి. కీర్తి ప్రతిష్టలు కోరుకునే వాళ్ళు ఆముదం నూనెతో దీపాలు వెలిగించాలి. కొబ్బరి నూనెతో కూడా దీపారాధన వెలిగించవచ్చు. దీనివల్ల ఇంట్లో శాంతి ఉంటుంది. ఇక పంచదీప నూనె అని కూడా ఉంటుంది. అంటే నువ్వుల నూనె, కొబ్బరి నూనె, ఆముదం నూనె, ఇప్ప నూనె, ఆవు నెయ్యి అన్నీ కలిపి వాటిని ప్రమిదల్లో పోసి దీపాన్ని వెలిగిస్తారు. ఇలా పంచదీపం నూనెతో దీపాలను వెలిగించడం వల్ల అనారోగ్య బాధలు దూరం అవుతాయి. ఇంట్లో దుష్టశక్తులు ఉంటే తొలగిపోతాయి. దారిద్ర్యం తొలగిపోతుంది. ఇక దీపారాధనలో మనం వేసే ఒత్తుల సంఖ్యను బట్టి కూడా దానికి తగిన ఫలితాలు ఉంటాయి. తామర ఒత్తులతో దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. జిల్లేడు ఒత్తులతో తయారు చేసిన ఒత్తులతో దీపం వెలిగిస్తే వినాయకుడి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఎరుపున్నర ఒత్తులతో దీపం పెడితే దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. పత్తితో చేసిన ఒత్తులతో దీపాన్ని వెలిగించడం వల్ల అదృష్టవంతులు అవుతారు. ఇక దీపంలో వేసే ఉత్తర సంఖ్యను బట్టి కూడా ఫలితాలు ఉన్నాయి అని పండితులు చెబుతున్నారు.
రెండు ఒత్తులతో దీపారాధన చేస్తే ఇంట్లో మనశ్శాంతి కలుగుతుంది. సంతానం కలగాలంటే మూడు ఒత్తులతో దీపం పెట్టాలి. దారిద్ర్యం తొలగిపోవాలంటే నాలుగు ఒత్తులతో దీపం మంచిది. సంపద కోసం ఐదు ఒత్తులతో దీపం వెలిగించాలి. విద్యాబుద్ధులు కావాలి అంటే ఆరు దీపం శ్రేష్టమని పండితులు చెబుతున్నారు. కార్తీక సోమవారం రోజు రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేస్తే సంవత్సరం మొత్తం దీపారాధన చేసినటువంటి పుణ్యం కలుగుతుంది. ఈ పవిత్రమైన రోజుల్లో మహిళలందరూ దగ్గరలో ఉండే దేవాలయానికి వెళ్ళి ఉసిరి చెట్టు కింద లేదా రావి చెట్టు కింద దీపాలు వెలిగించాలి. ఇలా దీపాలు వెలిగించడం వల్ల మీ కుటుంబంలో ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అంచెలంచెలుగా వృద్ధి చెందుతారని పూర్వీకులు గ్రంథాల్లో పేర్కొన్నారు. ఈ మాసంలో శివాలయంలో దీపాలు వెలిగిస్తే మంచి ఫలితం ఉంటుంది. గుడికి వెళ్ళలేని వారు ఇంట్లో తులసి కోట ముందు, దేవుని ముందు దీపం వెలిగించిన మంచి జరుగుతుంది. కార్తీక పౌర్ణమి నాడు శివాలయంలో దీపారాధన చేస్తే ముక్కోటి దేవతలను పూజించడంతో సమానమని పండితులు అంటున్నారు. అలాగే శివుని అనుగ్రహం మన మీద ఉంటుంది. సకల పాపాలు తొలగిపోయి సుఖ సంతోషాలతో ఉంటాము. కార్తీక మాసంలో దీపారాధన చేసేవారు ఎప్పుడు పడితే అప్పుడు దీపాలను వెలిగించకూడదు. కేవలం సూర్యోదయం సమయంలో దీపారాధన చేయాలి. ఆ తర్వాత సూర్యాస్తమయం తర్వాత అంటే చీకటి పడ్డాక దీపం వెలిగిస్తే శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. అయితే మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల మధ్య పొరపాటున కూడా దీపారాధన చేయకూడదట. ఎందుకంటే ఆ సమయంలో ప్రతికూల శక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుందట. అందుకే సాయంత్రం ఆరు దాటాక దీపారాధన చేయాలని పండితులు చెబుతున్నారు. దీపాన్ని వెలిగిస్తే చాలు పుణ్యం లభిస్తుందని కార్తీక పురాణంలో చెప్పబడింది. దీపం ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. అటువంటి దీపం కార్తీక మాసంలో పెట్టడం ప్రధానం. శివుడి అనుగ్రహం పొందాలంటే ఏ పువ్వులతో పూజ చేయాలో తెలుసుకుందాం. శివుడి అనుగ్రహం పొందాలంటే మాత్రం కార్తీక మాసంలో ప్రతి సోమవారం రోజు శివుడికి ఇష్టమైన పుష్పాలతో పూజ చేస్తే శివుని అనుగ్రహం పొందవచ్చు అని పండితులు చెబుతున్నారు. శివుడు అభిషేక ప్రియుడు అయినప్పటికీ ఆయనకి ఇష్టమైన పూలు పత్రాలతో పూజ చేస్తే పులకరించిపోతాడు. అందుకోసం నిజమైన శివభక్తులు ఇష్టమైన పూలతో పూజించడం ఉత్తమం. ఇందులో మొదటిగా చెప్పుకోవాల్సింది మారేడు దళాల గురించి. ఇవి శివుడికి అత్యంత ప్రీతికరమైన పత్రాలు. వీటిని త్రిమూర్తులకు చిహ్నంగా భావిస్తారని పెద్దలు చెబుతారు. అందుకే కార్తీక మాసంలో శివుడికి మారేడు దళాలతో పూజలు చేస్తే చాలా మంచిది. శివుడికి పూజ చేస్తే భక్తులు కోరిన కోరికలు త్వరగా నెరవేరుతాయని అనేక మంది పండితులు చెబుతున్నారు.
శంకు పుష్పం దేవతల పుష్పంగా పేరు ధరించింది. పూలలోనే దీనిని దేవత పువ్వుగా భావిస్తారు. శంకు పుష్పంతోనే శివుడిని పూజిస్తే తొందరగా అనుగ్రహిస్తాడని అందరూ నమ్ముతారు. అందుకే దీనికి చాలా ప్రత్యేకత ఉంటుంది. జిల్లేడు పువ్వులతో శివుడిని పూజిస్తే తొందరగా కరుణిస్తాడని భక్తుల నమ్మకం. ఆధ్యాత్మికంగానూ ఈ పువ్వులకు చాలా విశిష్టత ఉంటుంది. ఆంజనేయుడికి కూడా ఈ పువ్వులంటే మహా ఇష్టం. మహిళలు తలలో పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుందని నమ్మకం. గన్నేరు పువ్వులతో శివుడిని పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. ఎందుకంటే గన్నేరు పువ్వులు పసుపు రంగులో ఉంటాయి. పసుపు త్యాగానికి చిహ్నం. అందుకే శివుడు ఈ పువ్వులను ఇష్టపడతాడని పురాణాలు చెబుతున్నాయి. మల్లెపూలు అందరికీ తెలిసిన పువ్వులే. వీటి వాసన మామూలుగా ఉండదు. మహిళలు ఎక్కువగా వీటిని ఇష్టపడతారు. అయితే మహాదేవుడు కూడా ఈ పువ్వులను బాగా ఇష్టపడతాడు. వీటితో శివుడికి అభిషేకం చేస్తే సంతోషం, మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే కోరుకున్న అబ్బాయి లేదా అమ్మాయితో వివాహం జరగాలంటే శివుణ్ణి ఈ మల్లె పువ్వులతో పూజించాలి. నందివర్ధనం పువ్వులతో శివుడికి పూజ చేస్తే మీ జీవితంలో సుఖం, శాంతి, ప్రశాంతత లభిస్తాయి. పారిజాత పువ్వులని శివుడికి సమర్పిస్తే కాలసర్ప దోషం నివారించబడి మనస్సుకు శాంతి లభిస్తుంది. శివుడిని తామర పువ్వులతో పూజిస్తే చేసిన పాపాలు తొలగిపోతాయి. శివ పూజలో తెలుపు రంగు పువ్వులు ఉపయోగించాలి. కేతానికి, చెంప వంటి సువాసన కలిగిన పువ్వులను కూడా శివ పూజకు వాడకూడదు. తెలిసి చేసినా తెలియక చేసిన శివ పూజకు తగిన ఫలితం దొరకదు. శివుడికి పంచామృతాలతో అభిషేకం చేసేటప్పుడు కొందరు రాగి పాత్రను ఉపయోగిస్తారు. వీటిని అస్సలు ఉపయోగించకూడదు. వీటిలో ఉండే రసాయనాల వల్ల పాలు విరిగిపోతాయి. దీని గమనించకుండా అభిషేకిస్తే విరిగిన పాలతో అభిషేకం చేసిన పాపం మనకు చుట్టుకుంటుంది. శివుడికి అభిషేకం చేయాలంటే ఇత్తడి, స్టీలు, వెండి పాత్రలు ఉపయోగించాలి. శివ పూజ చేసే సమయంలో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని స్మరించుకోవాలి. ఈ ఐదు అక్షరాల మంత్రం చాలా శక్తివంతమైనది. ఎవరైతే స్వయంగా పెంచి పోషించిన చెట్ల పూలతో భక్తి శ్రద్ధలతో శివునికి పూజించిన వారికి శివానుగ్రహం తప్పక కలుగుతుంది. మనం పూజ చేసేటప్పుడు శివలింగం చుట్టూ ధూపం ఎక్కువగా వేయకూడదు. ఎందుకంటే మనం అగరవత్తులు వెలిగించినప్పుడు వాటి కర్రల మసి శివలింగం మీద పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమః శివాయ.